మిస్టర్ సురేష్, నీకు చేతనైతే రాజకీయంగా రా, ఒక చర్చలో కూర్చుందాం రా, బహిరంగ వేదిక మీద చర్చిద్దాం రా. మిస్టర్ సురేష్, నీ సాక్షి ఛానల్కే నేను వస్తా, నువ్వు రా. దళిత వర్గాలకి ఈ ఏడాది కాలంలో మీరేం చేశారు, చంద్రబాబు ఉండగా ఏం చేశారో ఛాలెంజ్ చేస్తా, వస్తావా? నీ సాక్షి ఛానల్కి వస్తా, నాకేం భయం లేదు. మీ నాయకుడు వల్ల అవ్వలేదు. పంతొమ్మిది రెండు వేల పది రెండు వేల తొమ్మిది జగన్మోహన్ రెడ్డి రాజకీయ రంగంలోకి వచ్చిన దగ్గర నుంచి నేనున్నా ప్రతిపక్షంలో. ఇట్లాగే మీ నాయకుడు వెంట పడుతూనే ఉన్నా. Varla Ramaiah అంటే మీ నాయకుడు కూడా తెలుసు, అడుగు. Varla Ramaiah ఛాలెంజ్ చేస్తున్నాడు సార్, సాక్షి ఛానల్కే వస్తున్నాడు సార్, నన్ను వెళ్ళమంటాను అడుగు, వద్దంటాను నిన్ను. నువ్వు పిల్లకాకి పోయా, ఆ ఉండేలు దెబ్బ నీకు తెలియదు అంటాను. పిల్లకాకి ఉండేలు దెబ్బ నీకు కూడా తెలీదు. ఉండేలతో కొడితే కాకి కయ్యమని పడిపోద్ది. అందుకని నీకేమి తెలుసు సురేష్, ఏదో ఇంకెవరన్నా ఒక వందో రెండు వందలు వచ్చి బూతులు తిట్టించు. నన్ను బూతులు తిడితే ఏమవుద్ది? Varla Ramaiah అందరికీ తెలుసు, నా కులం ఏంటో తెలుసు, నేను ఏ రకంగా జాతికి ఉపయోగపడతానో తెలుసు. నిన్నగాక మొన్న వచ్చిన వాడివి, నిన్నగాక మొన్న బయట జరిగిన, నిన్నగాక మొన్న నిక్కరేసుకున్నాడు, నువ్వేం మాట్లాడతావయ్యా నాతోటి? ఒక వందో వెయ్యో ఇచ్చి తాగబోయించి ఎవరితోనో తిట్టించు, అది రికార్డ్ చేసి పెట్టు. అదే కదా మీ బతుకు, అదే కదా నీ లైఫ్. అదర్వైజ్ కమ్, నీ సాక్షి ఛానల్కి వస్తా, టీవీ ఫైవ్కి వస్తా, టీవీ నైన్కి వస్తా, నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తా, బహిరంగ వేదిక రమ్మంటే వస్తా. టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, డేట్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, every time any time Varla is ready. నువ్వు రెడీయా?